అందరికీ నమస్కారం మనం ఇప్పుడు మాట్లాడబోయేది ఫిబ్రవరి నెల ఫలితాలు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు దానికన్నా ముందు ఎప్పుడు మనం మాట్లాడుకునేది గోచారం మాట్లాడుకుంటాము ఎందుకంటే గోచారం పట్టి మనం అన్ని రాశి ఫలితాలు చెప్పడం అనేది జరుగుతుంది సో ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ బెనిఫిట్ మనకి తెలుసు గురు గురువు ఏమో వృషభంలో ఉన్నారు కానీ కానీ ఆయన ఇప్పుడు ప్రస్తుతం రిట్రోగ్రేడ్ లో ఉన్నారు అది ఫోర్త్ ఫిబ్రవరికి డైరెక్ట్ అవుతున్నారు అది ఒక మంచి విషయం యాక్చువల్ గా మార్స్ ఏమో మనకేమో విధునంలో ఉన్నారు అంటే కుజుడు ఆయన రిట్రబేషన్ లో ఉన్నారు మనకు తెలుసు కుజుడుతో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి జూన్ సెవెంత్ వరకు స్తంభించిపోయి ఉన్నారు అందుకోసం కొన్ని రా రాసుల వారికి చాలా బాగుంటుంది కొన్ని రాసుల వారికి అంత బాగుండదు అలాగే మనం చూసాము అంటే కేతు కేతు మహారాజు ఏమో ఎక్కడున్నారు ఇప్పుడు కండిలో ఉన్నారు రాహు ఏమో యాక్చువల్గా మనకి మీనంలో ఉన్నారు రాహుతో పాటు వీనస్ ఉన్నారనమాట శుక్రుడు మీనంలో ఎగ్జాల్టేషన్ అంటే ఉచ్ఛ స్థితిలో మనకి దీని శుక్రుడు ఉన్నారనమాట అలాగే మనం చూసాము అంటే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుందని మనకు తెలుసు కదా లాస్ట్ మంత్ మకర సంక్రాంతి కూడా అయింది ట్వెల్త్ ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు ప్రస్తుతం మకరంలో ఉన్నారనమాట అలాగే మెర్కురి అంటే బుధుడు బుధుడేమో లెవెన్త్ ఫిబ్రవరికి కుంభంలోకి ప్రవేశిస్తున్నారు శని కుంభంలోనే ఉన్నారు సో మూడు ప్లానెట్స్ శని బుధ సూర్యుడు ముగ్గురు ఏంటంటే కుంభంలో ఈ నెల అంతా అంటే ఆఫ్టర్ ట్వెల్త్ ముగ్గురు అందులో ఉంటున్నారు మనం మాట్లాడుకున్నాం కూడా మొత్తం ఆరు గ్రహ కూటమి కూడా మనం మాట్లాడుకున్నాము అలాగే మనం చూసాము అంటే మనకి ఆ ఏమో కొన్నిసార్లు రిట్రిగరేషన్ అవుతారనమాట కానీ కూడా స్టార్టింగ్ ఆఫ్ దిస్ మంత్ ఏంటంటే మనకి మకరంలో మెర్కురీ సన్ ఇద్దరు కలిసి ఉన్నారు కనుక బుధ ఆదిత్య యోగం అనేది ఏర్పడుతోంది మకరంలో సో కొన్ని రాసుల వారికి చదువు విషయంలో స్టూడెంట్స్కి అలాగే కెరియర్ విషయంలో చేసే పని విషయంలో బిజినెస్ పీపుల్కి చాలా చాలా బాగుంటుంది బుధాదిత్య యోగం బై ఇట్సెల్ఫ్ ఏంటంటే నాలెడ్జ్ అనేది ఇస్తుంది అనమాట ఏంటంటే స్పెషల్ నాలెడ్జ్ అంటూ ఉంటాము అలాగే ఏంటంటే గణితం అకౌంట్స్ ఇలాంటి వాటి మనం ఎప్పటికైనా బుధాదిత్య యోగం చూసుకుంటూ ఉంటాము కానీ ఇప్పుడు సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ అనుకున్న ఫిబ్రవరి శనితో పాటు ఉంటారు కనుక ఏంటంటే ఆ కొంచెం తగ్గుతుంది ఆ యోగం అనేది తగ్గుతుంది అది స్టార్టింగే కనుక కుంభంలోకి ప్రవేశిస్తున్నారు మెరుకుడి ఏమో ఫిబ్రవరి ఇలెవెన్త్ అలాగే సన్ సూర్య సంక్రమణ ఏమో కుంభంలో ఫిబ్రవరి ట్వెల్త్ అనమాట మనం ఎప్పుడూ ఏంటంటే రెమిడియల్ మెషర్స్ మాట్లాడుకుంటూ ఉంటాము అన్ని రాసుల వారిగా జనరల్ గా చెప్పాలి అంటే శక్తి పూజలు చేయడం చాలా మంచిది అలాగే సంక్రమణం సూర్య సంక్రమణ ఎవ్రీ మంత్ ఉంటుంది సో సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం ఆదిత్య హృదయం చదువుకోవడం జనరల్ గా చాలా మంచిది అనమాట మనం ఎప్పుడులాగే ఎప్పుడైనా సరే మనం ముందు మొదలెట్టేది మేష రాశి వాళ్ళ గురించి ఇప్పుడు మనం తుల తులారాశి వాళ్ళ గురించి తులారాశి వాళ్ళకి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఎలా ఉందో చూద్దాము వీళ్ళకు కూడా మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయనే చెప్పాలి ఎందుకంటే మనకి జూపిటర్ సంచారం రిటోగ్రేషన్ లో ఉండేదేమో ఫోర్త్ నుంచి డైరెక్ట్ అవుతున్నారు అనమాట సో ఎంతో ఇంట్లో జూపిటర్ ఉన్నారు కనుక కొంతవరకు ప్రాపర్టీ ప్రాపర్టీ ఇష్యూస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి అలాగే కెరీర్ విషయానికి వస్తే కనుక తప్పక అంటే మార్పిడి కావాలి అన్న ఒక కొంచెం డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది సో తప్పక మార్పిడి కావాలి అన్న ఒక ఆలోచన కూడా వస్తుంది అనమాట అలాగే మనం చూసాము అంటే ట్వెల్త్ కేతు ఉన్నారు అలాగే సిక్స్త్ లో రాహు ఉన్నారు సో తప్పక ఏంటంటే ఫారిన్ టచ్ అనేది బాగుంటుంది ఎందుకంటే సిక్స్త్ లో ఈ రాశికి అధిపతి ఏమో ఎగ్జాల్టేషన్ లో ఉన్నారు కొంతవరకు ఏంటంటే మీ చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ కానీ లేకపోతే రిలేటివ్స్ దగ్గర కానీ కొంతవరకు డిస్సాటిస్ఫాక్షన్ డిస్హార్మనీ అంటే ఏంటంటే అంత సత్సంబంధాలు ఉంటాయి అనేది చెప్పలేము అనమాట అలాగే ఏంటంటే స్టార్టింగ్ ఆఫ్ దిస్ మంత్ మనం చూసాము అంటే సన్ లెవెన్త్ లోడేమో మనకి ఫోర్త్ లో ఉన్నారు అలాగే ఏంటంటే తో పాటు ఉన్నారు సో అది చాలా మంచి ట్రాన్సిట్ సో ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ చాలా బాగుంటుంది సో సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ ఏంటంటే కొంత డిస డిసాటిస్ఫాక్షన్ కి ఊరవుతారు అనమాట ఇది కూడా కొంచెం మంచిదే యాక్చువల్గా శనితో పాటు ఉన్నారు కనుక సో బుధ ఆదిత్య యోగం ఉంది సో స్టూడెంట్స్ కి బ్రహ్మాండంగా ఉంటుంది ఫస్ట్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ వాళ్ళు అనుకున్నది సాధిస్తారు వాళ్ళు అనుకున్న మార్క్స్ వస్తాయి అలాగే గవర్నమెంట్ ఉద్యోగులు కానీ లేకపోతే గవర్నమెంట్ ఉద్యోగం కావాలని రాసే వాళ్ళకి కానీ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ చెప్పేది వాళ్ళందరికీ బాగుంటుంది వాళ్ళు అనుకున్నది సాధిస్తారు కానీ శ్రమ అనేది చాలా అధికం తప్పక ఒకటికి రెండు సార్లు చదవడం అనేది మంచిది అందుకోసమే నేను చెప్పింది ఏంటంటే ఈ నెల అంతా మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయని చెప్పాను అనమాట సో కొంచెం శ్రమ పడాలి కొంచెం కాదు బాగా శ్రమ పడాలి ఒకటికి రెండు సార్లు చేస్తే కానీ పనులు అవ్వవు అలాగే మనం చూసాము అంటే సత్సంబంధ నేను చెప్పనేది ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ కొంతవరకు ఏంటంటే నోటి దుడుసొద్దు జాగ్రత్తగా ఉండడం కోపం తెచ్చుకోకుండా జాగ్రత్తగా మాట్లాడడం అందరితో మంచిది ఎందుకంటే డిసార్మనీ అనేది కొంచెం కనిపిస్తోంది అలాగే మనం చూసాము అంటే వీనసమ రాహుతో ఉన్నాడంటే ఈ రాశి అధిపతి ఆరం ఇంట్లో ఉన్నారు తప్పక ఏంటంటే ఫారెన్ వెళ్ళి సెటిల్ అయ్యే సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది కానీ ఇప్పుడే పెళ్ళైన వాళ్ళకి కానీ జస్ట్ మ్యారేడ్ అనుకుందాము లేకపోతే పెళ్లి సంబంధాలు ఇప్పుడే చూస్తున్నాం అనుకున్న వాళ్ళందరికీ కానీ ఈ నెల బాగుంటుంది అలాగే కొంతమందికి పెళ్ళయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి ఎస్పెషలీ ఫారెన్ లో సెటిల్ అయ్యే వాళ్ళ వాళ్ళంటి సంబంధాలు వచ్చేవి సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట కానీ వీళ్ళకి స్పిరిచువాలిటీ అనేది బాగా డెవలప్ అవుతుంది వీళ్ళకేంటంటే ధార్మిక కార్యక్రమాలు అలాగే రిలీజియస్ డిస్కోర్సెస్ ఒక గురువు కింద వెళ్ళి చదువుకోవాలి అన్నది వీళ్ళకే ఉంటుంది కోరిక ఉంటుంది తప్పక ఆ దిశగా నడవడం అనేది జరుగుతుంది అనమాట అలాగే మనం బిజినెస్ పీపుల్ కి చూసాము అంటే ఇది మిశ్రమ ఫలితాలే ఘోషిస్తున్నాయి సెకండ్ లార్డ్ మనం చూసాము అంటే నైన్త్ హౌస్ లో ఉన్నారు సో తప్పక ఏంటంటే భాగ్యం అనేది డెవలప్ అవుతుంది కానీ ఆయన రిట్రోగేషన్ లో ఉన్నారు సో భాగ్యం డెవలప్ అవుతుంది లగ్నాధిపతి అంటే ఏంటి కొంచెం పైకి రావాలి అనుకున్నప్పుడల్లా ఎవరో ఒకళ్ళు వచ్చి చెప్తారని అని చెప్తూ ఉంటాం కదా అంత బాగుండదు పరిస్థితి ఎస్పెషలీ కొలీగ్ సపోర్ట్ ఉండదు అలాగే బాసెస్ సపోర్ట్ అనేది కూడా కొంచెం తక్కువ ఉంటుంది రికగ్నిషన్ కూడా కొంచెం తక్కువ ఉంటుంది అందుకనే చెప్తున్నా డిస్సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది ఈ నెల అంతా కానీ శ్రమ అనేది తప్పదు ఖర్చు అనేది తప్పదు సో ఎప్పుడు మాట్లాడుకునేదే వీటన్నిటికీ ఏంటంటే తప్పక పరిహారాలు చేయడం అనేది చాలా చాలా మంచిది అనమాట ఫస్ట్ ఫస్ట్ ఏం చేయాలి అంటే గురువు కాళ్ళు పట్టుకోవడం చాలా మంచిది అనమాట ఏ గురు అయినా సరే మీ కుల గురువు అయినా సరే చేయొచ్చు అది లేని పక్షాన్ని మనం శక్తి రూపాన్ని చేయడం అనేది చాలా మంచిది ఎప్పుడు ఫ్రైడే ఫ్రైడే అనమాట తప్పక ఇది చెయ్యండి అలాగే లక్ష్మీ గణపతి పూజలు చేయడం కూడా చాలా చాలా మంచిది అండ్ ఏంటంటే ఎవరైనా నిండు ముత్తైదుని ఇంటికి పిలిచి ఫ్రైడే వాయనం ఇవ్వడం ఇంకా మంచిది ఎప్పటికైనా సరే మనం ఏదైనా పెంచడం అని చెప్తూ ఉంటాం కదా సన్ కూడా మూమెంట్ ఉంది కనుక లెవెంత్ లార్డ్ మూమెంట్ ఫిఫ్త్కి కు ఉంది కనుక అంటే లక్ అనేది ఫేవర్ అవుతుంది సెకండ్ హాఫ్ ఆఫ్ దిస్ మంత్ సో తప్పక సాప్లింగ్స్ అంటే ఏంటి ఏ చెట్టు అయినా మనం నాటచ్చు ఎస్పెషలీ మనం ఏంటంటే అనార్ చెట్టు మనం చెప్తాం దానిమ్మ చెట్టు చెప్తూ ఉంటాము దానిమ్మ చెట్టు నాటడం అనేది మంచిది అలాగే పిండితో మనం ఏదైనా పిండి పిండి వంట చేసి లేకపోతే వచ్చి శనగపప్పు అయినా సరే దానం ఇవ్వడం చాలా మంచిది అనమాట సండే ఇవన్నీ చేసుకుంటే మీకు పాజిటివ్ రిజల్ట్స్ అన్నీ ఇంకా బాగుంటాయి అంటే మిశ్రమ ఫలితాలు సో పాజిటివ్ రిజల్ట్స్ కావాలి అంటే తప్పక ఇవి చేయాలి మేము లాంగ్ టర్మ్ మాట్లాడినప్పుడు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి వస్తాయి అనమాట ఏదైనా సరే మనకి వ్యక్తిగత జాతకం మీద ఆధారపడి ఉందనమాట మనం ఇప్పుడు మాట్లాడుకునేదంటే జనరల్ పరిహారాలు సో తప్పక జాతకం పరిశీలించుకోవాలంటే అంటే కింద స్క్రోల్ అయ్యే నంబర్ కి సంప్రదించండి